అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. లులు గ్రూపు వైజాగ్ నుంచి ఎందుకు వెళ్ళిపోయింది? వెళ్ళిపోలేదు, జగన్మోహన్ రెడ్డి గారు గెంటేశారు. ఎందుకు? వారు వైజాగ్ బీచ్కి ఎదురుకుండా ఉన్న పది ఎకరాలు, అంటే ఎకరం కనీసం వంద కోట్లు చేస్తుంది. అలాంటి ల్యాండు వాళ్ళకి కావాలంట ఫ్రీగా. అంటే వెయ్యి కోట్ల ల్యాండ్లో వాళ్ళు పెట్టుబడి పెట్టేది ఐదు వందల కోట్లు. ఇది ఇలాంటి అవకాశం ఎవరొచ్చినా అందిపుచ్చుకుంటారు. అందుకే జగన్ గారి గవర్నమెంట్ దొబ్బే అంది. కానీ చంద్రబాబు గారు వారికి వెయ్యి కోట్ల ల్యాండ్ ఐదు వందల కోట్ల పెట్టుబడికి ఇచ్చేశారు. ఇందులో మతలబులు ఏమైనా ఉన్నాయా అనుకోకండి సార్, అలాంటివి ఏమి ఉండవు. జస్ట్ ఫ్రెండ్షిప్ అంతే. Take care. God bless you all.